టీచర్ల పదోన్నతులకు పచ్చ జెండా, ముఖ్యమంత్రి ఆమోదం, ఒకటి రెండు రోజుల్లో షెడ్యూల్ జారీ, దాదాపు మూడు వేల ఐదు వందల మందికి ప్రయోజనం, భాషా పండితులు, పీఈటీలకు స్కూల్ అసిస్టెంట్ల హోదా. సో మనం చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఉపాధ్యాయులకు రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. వారికి కొద్ది రోజుల్లో పదోన్నతులు దక్కనున్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తాజాగా దస్త్రంపై సంతకం చేశారు. విద్యాశాఖ ఒకటి రెండు రోజుల్లో పదోన్నతుల కోసం షెడ్యూల్ జారీ చేయనుంది. జూన్ ముప్పై వరకు ఉన్న ఖాళీలను పరిగణలోకి తీసుకుంటారని తెలుస్తుంది. మొత్తం మూడు వేల ఐదు వందల మందికి పదోన్నతులు అయితే లభించబోతున్నాయి. మూడు తొమ్మిది వందల వరకు జీహెచ్ మనకి జీహెచ్ జీహెచ్ఎంల ఖాళీలు అయితే కాబోతున్నాయి. గత ఏడాది స్కూల్ అసిస్టెంట్లకు గెజిటెడ్ హోదా హెచ్ఎంలుగా పదోన్నతులు ఇచ్చారు. వివిధ కారణాల వల్ల మల్టీ జోన్లో మిగిలిపోయిన జీహెచ్ఎం పోస్టులు పదవీ విరమణ తర్వాత వచ్చిన వాటితో కలిపి రాష్ట్రంలో తొమ్మిది వందల వరకు ఖాళీలు ఉన్నాయి. ఫలితంగా చాలా ఉన్నత పాఠశాలలో రెగ్యులర్ ప్రధానోపాధ్యాయులు లేరు. ప్రస్తుతం సీనియర్ స్కూల్ అసిస్టెంట్ల ఇన్ఛార్జీలుగా హెచ్ఎంలు బాధ్యతలు అయితే కల్పించారు. రెగ్యులర్ గెజిటెడ్ హెచ్ఎంలు రావాలంటే స్కూల్ అసిస్టెంట్లకు సీనియారిటీ ఆధారంగా పదోన్నతులు కల్పించాలి. ప్రభుత్వ అనుమతి ఇచ్చినందున తొమ్మిది వందల మంది స్కూల్ అసిస్టెంట్లకు గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులుగా పదోన్నతి లభిస్తుంది. జీహెచ్ఎం స్థానాలను భర్తీ చేసేందుకు ఆ ఖాళీలో డెబ్బై శాతం ప్రాథమిక పాఠశాలలో పనిచేసే ఆరు వందల ముప్పై మంది సెకండరీ గ్రేడ్ టీచర్లకు స్కూల్ అసిస్టెంట్లకు పదోన్నతులు ఇస్తారు. ఆరు వందల వరకు ప్రాథమిక పాఠశాల హెచ్ఎంలు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వాటిని కూడా ఎస్జిటీలకు పదోన్నతులు అయితే ఇచ్చి భర్తీ చేస్తారు. పీఈటీ భాషా పండితుల పోస్టులను కూడా గత ఏడాది జూన్లో స్కూల్ అసిస్టెంట్లుగా ఉన్నతీకరించారు. డిఎస్సి రెండు వేల పన్నెండు తర్వాత వచ్చిన పీఈటీ భాషా పండితుల పోస్టులను స్కూల్ అసిస్టెంట్లుగా అప్గ్రేడ్ చేయలేదు. దానివల్ల దాదాపు ఎనిమిది వందల మంది వరకు నిలిచిపోయారు. ఇతరత్ర అన్నీ కూడా కలిపి మొత్తం మీద మూడు వేల ఐదు వందల మందికి పదోన్నతులు అయితే ఇస్తాయని విద్యాశాఖ వర్గాలు స్పష్టం చేశాయి. పిఎస్పిసి ఆధ్వర్యంలో దశల వారీ పోరాటానికి నిర్ణయించిన నేపథ్యంలో పదోన్నతులపై ప్రభుత్వం సానుకూలంగా నిర్ణయం తీసుకుందన్నమాట. సో ఈ విధంగా మొత్తంగా టీచర్లకు సంబంధించి పదోన్నతులు అయితే పచ్చ జెండా రావడం జరిగింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.